ఉదయం. సావిత్రి కిచెన్ లో రోటీలు వేస్తూ అంటోంది. హారిక, ఈ రోజు ఆదివారం. అందరం బయటకు వెళ్తున్నాం, నువ్వు రెడీ అవ్వు. హారిక ఆశ్చర్యపోయింది. అవునా అత్తమ్మ, ఎక్కడికి వెళ్తున్నాం? పార్క్కి. చాలా రోజులైంది బయటకెళ్ళి అని నవ్వినది. అప్పుడు కిరణ్ చిలిపిగా చెబుతాడు. అమ్మా, మనం బయటకెళ్లడం అంటే ఫ్యామిలీ పిక్నిక్ కాదు, హారికా సర్ప్రైజ్ ఎగ్జిబిషన్ లా ఉంది. హారికా భుజంపై కొట్టి నవ్వుతూ, చూడు, నేను ఎక్కడికైనా వెళ్తే అందంగా తయారవుతా. అది మీకు ఓకేనా అని చిలిపిగా అంటుంది. ఇంట్లో అందరూ నవ్వుకుంటారు. ఇలా సంతోషంగా పిక్నిక్ ప్లాన్ మొదలైంది. పిక్నిక్ కి రెడీ అయ్యారు. హారిక తన ఫేవరేట్ లెమన్ రైస్, చపాతీలు మరియు స్నాక్స్ సిద్ధం చేసింది. కిరణ్ కెమెరా చార్జ్ చేసుకుంటున్నాడు. హారిక, నీ కుకింగ్ వాసనకే నోరు ఊరిపోతుంది. వాసన కాదు, ప్రేమ రుచి కాదా కిరణ్, అంది ఆమె చిరునవ్వుతో. అమ్మా నాన్నలు సిద్ధమై కారులో కూర్చున్నారు. దివ్య, హారికా కజిన్, కూడా వచ్చి కూర్చుంది. కారు బయలుదేరింది. పార్క్లో నవ్వులు. పార్క్లోకి అడుగుపెట్టగానే పిల్లల కిలకిలలు, జాకెట్ స్లైడ్స్ మీద జంపులు, పువ్వుల వాసన. చాలా ఆహ్లాదంగా ఉంది. హారిక, సావిత్రి ఇద్దరూ బెంచ్ మీద కూర్చున్నారు. కిరణ్ దివ్యతో కలిసి ఆడుతున్నాడు. హారిక చూస్తూ నవ్వుతుంది. కిరణ్ ఒకసారి జారిపడి బురదలో పడ్డాడు. హారిక నవ్వుతూ అరిచింది. మిస్టర్ హ్యాండ్సమ్, ఈ బురదతో నువ్వు చాలా అందంగా ఉన్నావు. అందరూ నవ్వులు పూయించారు. కిరణ్ చేతులు చాపి, ఇలా నవ్వుతుంటే పడిపోయినా పరవాలేదు, అన్నాడు. Lunch time. చెట్టు నీడ కింద అందరూ కూర్చున్నారు. హారిక వంట రుచి చూసి అమ్మా నాన్నలు ఆశ్చర్యపోయారు. ఇంత బాగా వంట చేసావా బంగారం? కిరణ్ అదృష్టవంతుడు. అమ్మా, వంట కన్నా ఆమె నవ్వు ఎక్కువ రుచిగా ఉంటుంది, అన్నాడు కిరణ్. హారిక సిగ్గుతో తలదించుకుంది. కాసేపు ఒకరినొకరు చూసుకున్నారు. అది ప్రేమ భాషే కదా. సాయంత్రపు సర్ప్రైజ్. సాయంత్రం పార్క్లో లైట్స్ వెలిగాయి. దివ్య పిల్లల రైడ్కి వెళ్ళి సావిత్రి పక్కనే కూర్చుంది. ఆ సమయంలో కిరణ్ హారిక చేతిని పట్టుకుని పక్కకు తీసుకెళ్లాడు. ఒక సెకండ్, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది. అతను జేబు నుండి ఒక చిన్న వుడ్ ఫ్రేమ్ తీశాడు. దానిలో ఒక ఫోటో. వారిద్దరూ కాఫీ తాగుతూ నవ్విన ఫోటో. ఫ్రేమ్ వెనుక రాసి ఉంది. నీ నవ్వే మన బంధాన్ని బలపరుస్తుంది అని. హారిక కళ్ళలో నీళ్లు. ఆమె మెల్లగా అన్నది. ఈ మొదటి పిక్నిక్ నా జీవితంలో మధురమైన రోజు అయిపోయింది అంటుంది. సూర్యాస్తమయం అయింది. నీలి ఆకాశంలో ఎరుపు కాంతి, గాలిలో పూల వాసన. అది కిరణ్, హారిక ప్రేమకు ఒక పర్ఫెక్ట్ సమయం అయింది. రాత్రి ఇంటికి తిరుగు ప్రయాణం. కారులో తిరుగు ప్రయాణం అయ్యారు. అమ్మ నాన్నలు వెనుక కూర్చుని నిద్రపోతున్నారు.
హారిక తల కిరణ్ భుజం మీద వాల్చింది. కిరణ్ మెల్లగా ఆమె చేతిని పట్టుకున్నాడు. ఇలా మనం ప్రతి ఆదివారం పిక్నిక్కి వెళ్దాం హారిక. నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు నవ్వితే ఈ లోకం రంగులమయం అవుతుంది. హారిక కళ్ళు మూసి చిరునవ్వు నవ్వింది. బయట చంద్రుడు వెన్నెల చల్లబరుస్తున్నాడు. కానీ వారిద్దరి మధ్య ప్రేమ బలపడింది. ఫ్యామిలీతో గడిపే ప్రతి క్షణం ఒక ప్రేమ క్షణమే. నవ్వులు కలిసిన చోటే మనసులు కూడా కలుస్తాయి. తర్వాత ఒక రోజు కిరణ్ హారికకు సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశాడు. వర్షంలో సీక్రెట్ సర్ప్రైజ్. సాయంత్రం 6 గంటల సమయం. ఆకాశం నిండా మబ్బులు, మెరుపు చెలరేగింది. వెన్నెల ఇంకా రాకముందే గాలి తడి వాసనతో నిండిపోయింది. హారిక కిచెన్లో వంట చేసుకుంటూ కిటికీ బయట చూస్తోంది. చినుకులు మొదలయ్యాయి. వర్షం కిటికీ అద్దాలపై టక్ టక్ అని తడిమింది. వర్షం మొదలైందంటే కిరణ్ ట్రాఫిక్లో చిక్కుకుపోతాడు అని అనుకుంటూ ఆమె కాఫీ కప్పులో పోసి బాల్కనీలో నిలబడి తడి గాలి పీలుస్తూ వేడివేడిగా కాఫీ తాగుతూ ఆలోచనల్లో మునిగిపోయింది. మొదటిసారి వాళ్ళు వర్షంలో కలసి తడిసిన రోజులు గుర్తొచ్చాయి. ఆ జ్ఞాపకం ఆమె పెదవులపై చిరునవ్వు తెచ్చింది. అప్పుడే తలుపు తట్టిన శబ్దం. హారిక పరుగెత్తి తెరిచింది. బయట వర్షం దంచికొడుతోంది. కిరణ్ తడిసి ముద్దయి నిలబడి ఉన్నాడు. షర్ట్ పూర్తిగా తడిసి, జుట్టు నుండి నీళ్లు కారుతున్నాయి. ఏమిటి కిరణ్? గొడుగు ఏమైంది? అతను నవ్వుతూ, ఉంది, కానీ తెరుచుకోవడం లేదు అంటూ ఒక బాక్స్ తీశాడు. ఏంటి అది? అని హారిక అడుగుతుంది. సర్ప్రైజ్ అంటాడు. ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం. సర్ప్రైజ్? కిరణ్ బాక్స్ నుండి చిన్న వెండి పెండెంట్ తీశాడు. దానిపై చెక్కబడి ఉంది, my love Harika అని. హారిక క్షణం నిశ్శబ్దంగా నిలిచిపోయింది. ఆమె కళ్ళల్లో మెరుపులు, పెదవులపై చిరునవ్వు, హృదయం తడిగా మారింది. కిరణ్ మెల్లగా ఆమెకు పెండెంట్ ధరించి చెప్పాడు. వర్షం ఎప్పుడొస్తుందో మనం ఊహించలేము. కానీ నిన్ను ప్రేమించడం మాత్రం ప్రతిరోజూ ఖచ్చితమే. వర్షంలో ప్రేమ క్షణం. హారిక నవ్వుతూ కిరణ్ చేతిని పట్టుకుని బయటకి లాగింది. వర్షం చినుకులు వాళ్ల ముఖాలను తడిపాయి. ఇద్దరూ తడుస్తూ నవ్వుకున్నారు. వారి మధ్య మాటలు లేవు, కానీ చూపులు చెబుతున్నాయి. నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేను. సావిత్రి తల్లి హాల్లో కూర్చుని ఈ సీన్ చూస్తూ చిరునవ్వు నవ్వింది. వర్షం కంటే మధురంగా ఉంది వీళ్ల ప్రేమ, అంది తండ్రితో. ఇద్దరూ సంతోషంగా చూస్తున్నారు. ఇంటి గోడలు కూడా ఆ నవ్వుల ప్రతిధ్వనితో జీవించాయి. రాత్రి వెన్నెలలో సంభాషణ. వర్షం ఆగిపోయింది. ఇద్దరూ బాల్కనీలో కాఫీ కప్పుతో కూర్చున్నారు. ముందు తడి నేల, పూల వాసన, చల్లని గాలి.
హారిక మెల్లగా అడిగింది. ఎందుకు ఇంత సర్ప్రైజ్లు ఇస్తావు కిరణ్? అతను చిరునవ్వుతో, ప్రేమను మాటలతో కాకుండా మనసుతో చూపించాలి. నువ్వు నవ్వితే నా లోకం కాంతులతో నిండిపోతుంది. నా మనసుకి హాయిగా ఉంటుంది. నువ్వు ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి హారిక. హారిక అతని భుజంపై తల వాల్చింది. వెన్నెల కాంతి వాళ్ల ముఖాలపై పడింది. ఆ క్షణం నిశ్శబ్దంగా ఉంది, కానీ హృదయం గట్టిగా కొట్టుకుంటోంది. నిన్ను కలిసినప్పటి నుండి నా ప్రతి వర్షం, నా ప్రతి ఉదయం, నా ప్రతి కల నీదే అయిపోయింది అంది హారిక మెల్లగా. కిరణ్ నవ్వుతూ ఆమె చేయి పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఇద్దరూ ప్రేమగా కౌగిలించుకున్నారు. ప్రేమ అనేది పెద్ద సర్ప్రైజ్లలో కాదు. ఒక తడి చినుకులో, ఒక చిన్న చూపులో, ఒక హృదయానికి హత్తుకునే మాటలో దాగి ఉంటుంది. హలో ఫ్రెండ్స్, ఈ కథ ఇంకా ఉంది. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.